Bengaluru rave party కేసులో ఇరుక్కున్న నటి హేమ మొదటి నుంచి చాలా కన్ఫ్యూజింగ్గా కామెంట్స్ ఇస్తున్నారు. తాజాగా మరోసారి ఆమె అదే ప్రయత్నం చేశారు. ఈ రేవ్ పార్టీ కేసులో ఛార్జ్ షీట్ నమోదు చేసిన పోలీసులు హేమ డ్రగ్స్ తీసుకున్నట్లు అందులో పేర్కొన్నారు. అలానే తొమ్మిది మంది రేవ్ పార్టీ నిర్వహించినట్లు క్లారిటీ ఇచ్చారు. ఆ పార్టీలో నటి హేమతో సహా ఎనభై ఎనిమిది మంది డ్రగ్స్ తీసుకున్నట్లు ఛార్జ్షీట్లో పోలీసులు పేర్కొన్నారు. హేమ ఎండిఎంఏ డ్రగ్స్ సేవించినట్లు మెడికల్ రిపోర్ట్లో తేలిందని క్లియర్గా రాశారు. కానీ దీనిపై తాజాగా రియాక్ట్ అయిన హేమ దీనికి విరుద్ధంగా కామెంట్లు చేశారు. ఛార్జ్షీట్లో తాను డ్రగ్ తీసుకోలేదని పోలీసులు ఇచ్చారంటూ ఓ వీడియో రిలీజ్ చేశారు. మీ అందరికీ ఈరోజు ఓ గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. మా లాయర్ ఫోన్ చేసి కేసు ఛార్జ్షీట్లో నా రిపోర్ట్స్ అన్నీ బ్లడ్, హెయిర్, నెయిల్స్ నెగిటివ్ వచ్చాయని చెప్పారు. అదే ఛార్జ్షీట్లో ఇచ్చినట్లు క్లారిటీ ఇచ్చారు. ఇలా నాకు మా లాయర్ మంచి గుడ్ న్యూస్ చెప్పారు. ఇక నేను ప్రైవేట్గా చేయించుకున్న టెస్టుల్లో ఆల్రెడీ నెగిటివ్ వచ్చిందని మీకు ఎప్పుడో చెప్పాను. ఏ టెస్టులకైనా రెడీ, ఎక్కడైనా రెడీ, నా టెస్టులు నమ్మాల్సిన అవసరం లేదని కూడా చెప్పాను. కానీ ఇప్పుడు అఫీషియల్గా ఛార్జ్ షీట్లో కూడా నా టెస్టులకి నెగిటివ్ వచ్చిందని ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం మీతో పంచుకోవాలని ఈ వీడియో అప్లోడ్ చేశాను. మీ హేమ ఎప్పుడు నవ్వుతూ మీ ముందు ఇలాగే ఉండాలని నన్ను ఆశీర్వదించండి అంటూ హేమ వీడియోలో చెప్పారు. ఇక ఈ వీడియో కింద నెటిజన్లు ఏందిరా ఈ కన్ఫ్యూజన్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే ఓవైపు ఛార్జ్షీట్లో హేమ డ్రగ్స్ తీసుకున్నట్లు పోలీసులు పేర్కొన్నారని అందరూ రాశారు. ఇప్పుడేమో ఛార్జ్షీట్లో నాకు నెగిటివ్ అని రాశారంటూ హేమ అంటున్నారు. అయితే ఈ కేసులో మొదటి నుంచి హేమ ఇలా కన్ఫ్యూజ్ చేస్తున్న సంగతి తెలిసిందే. రేవ్ పార్టీలో హేమ దొరికిందంటే న్యూస్లో రాగానే నేను బెంగళూరులో లేను, హైదరాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నా అంటూ అప్పట్లో ఓ వీడియో వదిలారు హేమ. ఆ తర్వాత ఇది అబద్ధం అంటూ హేమ అదే డ్రెస్లో బెంగళూరులో ఉన్న ఫోటోను మీడియాకి రిలీజ్ చేశారు పోలీసులు. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్లు ఇస్తున్నారు హేమ.